వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.
నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి మీడియా ముఖంగా మాట్లాడుతూ, నిన్నటి రోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో సమావేశమై ఓటరు జాబితాలో వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న అక్రమాలపై తెలియజేయడంతో దానిపై వైసీపీ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, వ్యవస్థాపక అధ్యక్షుడే లేని పార్టీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని, విజయసాయిరెడ్డి వయసుతో పాటు బుద్ధి కూడా పెంచుకోవాలని, నువ్వు సిపిఐ కేసుల్లో ముద్దాయివి, సూట్ కేసుల్లో ఉన్న దొంగవు నువ్వు, సిపిఐ జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ని విమర్శించే అంత స్థాయి కాదని, ఎలక్షన్ కమిషన్కు నీలాంటి దొంగ సూచనలు అవసరం లేదని మండిపడ్డారు.
విలేకరుల మిత్రులందరూ కూడా, ముఖ్యంగా నిన్నటి రోజు రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ కమిషన్ కలిసి రాష్ట్రంలో వైసీపీ పార్టీ వాళ్ళు దొంగ ఓట్లన్నీ ఎక్కిస్తూ ఉన్నారు. ఒక పేరు మీదే, ఒకే డోర్ నెంబర్ మీదే పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో దొంగ ఓట్లు ఎక్కిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. వీటిని తీసేయండి అని చెప్పేసి వీళ్ళు గుర్తించి మీరంతా కూడా తీసేయాలని చెప్పేసి వాళ్ళకి విన్నవించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో పారదర్శకంగా ఎలక్షన్లు జరపాలని చెప్పేసి విన్నవిస్తే ఎలక్షన్ కమిషన్ వారు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా మీరే చూస్తారు, రాష్ట్రంలో ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి రౌడీజాలు లేకుండా ఎలక్షన్ జరుపుతాం, అది మీరే చూస్తారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. వారు ఎలక్షన్ కమిషన్ వారు వీరు చెప్పింది విన్నారు, సానుకూలంగా స్పందించారు. దాంట్లో వైసీపీ వాళ్ళకి నచ్చే నొప్పి ఏమో మాకు అర్థం కాలే. అంటే ఎలక్షను మంచిగా జరిపే వీళ్ళకి ఇష్టం లేదు. రాష్ట్రంలో రౌడీజం చేయాలి, దౌర్జన్యాలు చేయాలి, దొంగ ఓట్లు ఎక్కించుకోవాలి, ఉన్న ఓట్లను తీసేయాలి, అంటే వైసీపీ ఓట్లను జనసేన ఓట్లను తీసేయాలి, ఇది వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు అది మనసులో పెట్టుకొని ఏదో నోటుకొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి రోజు ఆ విజయసాయి రెడ్డి అనుకుంటా, విజయసాయి రెడ్డి ఆ పండుకోతి, అంటే పండుకోతి మాత్రం ఉంటాడు, తెల్ల గడ్డం వేసుకొని. వానికి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలే, జ్ఞానం పెరగలే, వయసు మాత్రం పెరిగింది ఆ పండుకోతికి. ఏం మాట్లాడతాడు? జనసేన పార్టీ ఎలా పిలుస్తారు, ఆ పార్టీ గుర్తింపు లేదు అంటారు. నువ్వెవడు అడిగాక అసలు? నీ పార్టీకి గుర్తింపు లేదు, నీ పార్టీ అధ్యక్షుడు చెప్పు. నీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎవరు నువ్వు చెప్పు. జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, మేము చెప్తాం. మీ పార్టీకి అసలు అధ్యక్షుడు కరెక్ట్ చెప్పలేరు మీరు ఇంతవరకు. నువ్వెవడు క్వశ్చన్ చేసాక అసలు? జనసేన పార్టీ రిజిస్టర్డ్ పార్టీ. రాష్ట్రంలో అన్ని పార్టీలు రిజిస్టర్డ్ పార్టీలు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే ఎలక్షన్ కమిషన్ కలిసి ఆ యొక్క డౌట్స్ను క్లియర్ చేసుకునేది, ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు వాళ్ళు విన్నవించుకునే హక్కు ప్రతి పార్టీకి ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య దేశం. ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్య విధంగా రాజ్యాంగబద్ధంగా జరుగుతాయి. వీటిలో ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళు మేము చెప్పిన సమస్యలన్నీ విన్నప్పుడు నీకు వచ్చిన నొప్పేమి అంటే, నువ్వు జగన్ రెడ్డి గారిని దొంగ లెక్కలు రాసుకుంటా సూట్ కేసుల కంపెనీలు పెట్టి మీరు A1 A2గా తయారై ముద్దలుగా ఉండి మీరు, నువ్వు A2 ముద్దాయి. నువ్వు అసలు నీకు ఎక్కడున్నాయి రైట్స్ నువ్వు మాట్లాడేకి? నువ్వు ఒక పెద్ద దొంగ, ఒక దొంగ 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 అని నడిచినట్లు పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని మీ మాదిరి ఆయనేమి సూట్ కేసు కంపెనీలు పెట్టలే, వ్యాపారాలు చేయలే, సారా వ్యాపారాలు చేయలే. ఆయన కష్టార్జితంతో ఒక పార్టీని పెట్టి రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి దోపిడీని, దుర్మార్గాలను ఎండగడతా ఉన్నాడు. ఈరోజు ప్రజలంతా అనుకుంటా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈ రాష్ట్రాన్ని పరిస్థితి ఏంటి, ఈ రాష్ట్రాన్ని కాపాడేవాడు ఎవరు అని చెప్పేసి ఈరోజు ప్రజలంతా కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఆయన ఉన్నారు కాబట్టి ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈరోజు మిమ్మల్ని ఎదుర్కొంటా ఉన్నాం. తెలుగుదేశం జనసేన పార్టీ ఏ రోజైతే పొత్తు పోతుందని చెప్పేసి ప్రకటించారో పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు నుంచి మీరు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఓటమి భయంతో, అభద్రతా భావంతో మీరు, మీ ముఖ్యమంత్రి అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. విజయసాయిరెడ్డి మీకు ఒకటే అడుగుతా ఉన్నా, మీకు అసలు పవన్ కళ్యాణ్ గారి పేరెత్తకుండా సభ పెట్టే ధైర్యం ఉందా మీకు చెప్పండి? దమ్ముందా చెప్పండి? ఒక సభలు పెట్టడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం. నిన్నటి రోజు చేసింది ఏమో చెప్పండి? ఈ రాష్ట్రంలో ఈ విధంగా దొంగ ఓట్లున్నాయి, వీటన్నిటిని తొలగించండి. అదేవిధంగా పవన్ జనసేన పార్టీ ఓట్లు, తెలుగుదేశం పార్టీ ఓట్లు తొలగిస్తూ ఉన్నారు, అవన్నీ కూడా తొలగించకుండా చూడండి, మాకు భరోసా కల్పించండి అని చెప్పేసి వారు అడిగారు. వారు కూడా సానుకూలంగా స్పందించారు. సానుకూలంగా స్పందిస్తే తప్ప వెంటనే హుటాహుటిన దొంగ ఫైల్ అన్నీ ఎత్తుకొని పోయి పవన్ కళ్యాణ్ గారు ఎట్లా మీరు అపాయింట్మెంట్ ఇస్తారు, గుర్తింపు లేని పార్టీ, మీరు ఎవరో పెట్టిన శివప్రసాద్ అనుకుంటా, శివప్రసాద్ ఆయన పార్టీ పెడితే ఆయన్ని బెదిరించి పార్టీ లాక్కున్నారు. పార్టీ లాక్కొని మీరు శాశ్వత అధ్యక్షుడిగా మీరు ఒక ఎలక్షన్ కమిషన్ పంపిస్తే ఒక తీర్మానం రాసుకొని రిజెక్ట్ అయింది అక్కడ. అంటే మీ పార్టీ కాదు అది, ఎవరో పెట్టిన పార్టీని లాక్కున్నారు మీరు. సొంత పార్టీ పెట్టే కెపాసిటీ కూడా లేదు మీకు మీ జగన్ రెడ్డికి. మీరా మమ్మల్ని క్వశ్చన్ చేసేది పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని? మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలా. ఊరికే ఏదో పెద్దరికంగా గడ్డం పెట్టుకొని, తెల్ల గడ్డం పెట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడేది కాదు. నోరు అదుపులో పెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, అది మీకు కూడా తెలుసు. దాని ఆ భయాందోళనలతో ఏదో విధంగా ప్రజలను ప్రలోభ పెట్టాలి, ప్రజలను పక్కదోవ పట్టించాలి అనే ఆలోచనలతో ఇటువంటి అవాకులు చవాకులు వెళ్తూ ఉన్నావు. ఏం పని ఉందా నీకు? ఏం పని లేదా నీకు? మొన్నటిదాకా పక్కన పెట్టిన పక్కన ఉన్నట్టుండవు, మళ్ళీ అప్పుడే వచ్చేసావు. ఇంకా ఎలక్షన్ టైం దగ్గర పడింది కదా, వచ్చేది ఏదో ఒకటి రాసేది, ఏదో ఒకటి ట్వీట్ పెట్టేది. ఇది ఎవరి మీద అసలు నీ స్థాయి అనేది తెలియకుండా, అసలు నీ స్థాయి ఏంటి? నీకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అని చెప్పు. నువ్వు ఒక సూట్ కేసు, దొంగ సూట్ కేసు కంపెనీలు పెట్టించే దొంగ ఆడిటర్ నువ్వు, ఒక దొంగ నువ్వు. అది మర్చిపోతున్నావు నువ్వు విజయసాయి రెడ్డి. ఒక దొంగకు ఒక మంచి వ్యక్తిని, పవన్ కళ్యాణ్ గారి గొప్ప వ్యక్తిని ప్రశ్నించే హక్కు ఉందా నీకు? ఎవరిచ్చారు నీకు ఆ హక్కు? జనసేన పార్టీని ఎలా పిలుస్తారంటావా నువ్వు? ఖబర్దార్ చెప్తా ఉన్నాం, తొందరలోనే మీ పార్టీ కనుమరుగైతుంది, మీ పార్టీలోని తిరుగుబాటు మొదలైంది. మొత్తం నిన్నటి చూసాం, అంబటి రాయుడు 10 రోజులు ఉండలేకపోయాడు అబ్బాయి. అంబటి రాయుడు 10 రోజులు మీ పార్టీలు ఇమ్మలేకపోయినాడు అంటే వాళ్ళు ఎన్నో పాపం కష్టపడి పైకి వచ్చినటువంటి క్రికెట్ ఎంతో కష్ట చిన్నప్పటి నుంచి నేర్చుకొని కష్టాలతో పైకి వచ్చిన వాళ్ళు మీ దగ్గరికి వస్తే 10 రోజులు కూడా అక్కడ మీ స్వభావం చూసి, మీ ముఖ్యమంత్రి స్వభావం చూసి, మీ జగన్ రెడ్డి స్వభావం చూసి ఆయన అక్కడ ఇమ్మలేకపోయినాడు. ఒకసారి ఆలోచన చేసుకో. మంచి వ్యక్తి అనేవాడు ఎవడు కూడా మీ దగ్గర 10 రోజులు కూడా ఉండలేరు. దొంగల పార్టీ మీది, దొంగల ముఠా మీది, రౌడీల పార్టీ మీది, కబ్జాల పార్టీ మీది. కబ్జాలు చేసేవాడు, దొంగల తునాలు చేసేవాడు, రౌడీజం చేసేవాడు, వేదవులు ఉండే పార్టీ మీది. మీ పార్టీలో ఎవరు మంచోళ్ళు ఎవరు ఉండలేరు. అది గుర్తుపెట్టుకో. ముందు పవన్ కళ్యాణ్ గారు విమర్శించేటప్పుడు అది గుర్తుపెట్టుకొని విమర్శించాలని తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో నువ్వు పవన్ కళ్యాణ్ గారు విమర్శించేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.